హాయ్ అండి అందరికీ. తిండిపోతక్క మళ్ళీ వచ్చింది అనుకుంటున్నారా? అనుకోండి అనుకోండి, తినడానికే ఉన్నా నేను, తినడానికే బ్రతుకుతున్నా. నూడిల్స్ అనమాట ఈరోజు మన రెసిపీలోకి వచ్చేసి snack recipe egg noodles. Veg noodles కాకుండా ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎలా ఏంటనేది వీడియో అయితే ఉంటుంది, ఎక్కడైతే స్కిప్ చేయకండి. ఇంకా మా పిల్లలకు కూడా ఇష్టం అన్నమాట. అందులో ఇంకొక విషయం ఏంటంటే నేను చేసే స్నాక్స్ కానీ వంటలు కానీ మా పిల్లలు సంతృప్తిగా సాటిస్ఫైడ్గా తింటారనమాట, ఆస్వాదించుకుంటూ తింటారు. తిన్నది కొంచెమే అయినా పిల్లలు దాన్ని ఆస్వాదిస్తారు. టేస్ట్ ఇలా ఉంది ఎలా ఉంది అనేది మొత్తం చెప్పేస్తారనమాట. ఎట్లున్నా తినరు, అది ఇట్లా ఉందమ్మా, ఎంత బాగుందమ్మా అట్లా అనుకుంటూ తినేస్తారు. ఆ తినే ఫుడ్ను వాళ్ళు వాళ్ళ మైండ్ దాకా వెళ్తుందన్నమాట. ఇది ఉంటే బాగుండేది దీంట్లోకి, ఇది ఉంటే బాగుండేది అనేది బాగా తింటారనమాట. ఇంకా సోదాపి వీడియోలోకి రాక్క అంటారా చూడండి. నూడిల్స్ అయితే నేను ప్యాకెట్ తెచ్చి పెట్టుకుంటాను. ఇంకా అవి కొద్దిగా పెద్దగా పొడుగు ఉంటాయి కాబట్టి కొద్దిగా సగం చేసుకుంటాను అనమాట. కట్ చేసుకొని వేసుకుంటాను. మనం పెద్దలు తిన్నట్టు పిల్లలు తినలేరు కదా అనేసి కొద్దిగా కట్ చేశాను హాఫ్ హాఫ్. ఇంకా వీటిని వేడి నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు, కొంచెం ఆయిల్, అంటే ఒకటికొకటి అతుక్కోకుండా 2-3 చుక్కలు ఆయిల్, ఎక్కువ లేదు అవసరం లేదు, 2-3 చుక్కలు ఆయిల్ వేసుకొని సాల్ట్ వేసుకొని వేడి నీళ్ళలో బాగా ఉడికించుకోవాలి మెత్తగా అయ్యే వరకు. మరీ చిదిగిపోకూడదు. మనం చేత్తో ఇలా మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది నూడిల్స్ ఎలా ఉంటే అంతమైన ఉడికాయంటే సరిపోతుంది. ఇంక ఇలా ఉడికించుకున్న తర్వాత వీటిని మళ్ళీ చల్లనీళ్ళు అనమాట, వేడి నీళ్ళలో కాకుండా మామూలు ట్యాప్ వాటర్, మళ్ళీ కూల్ వాటర్ కాదు చల్లనీళ్ళు అంటే, వాటితో ఒకసారి వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి సపరేట్ సపరేట్గా ఉంటాయి అన్నమాట, అతుక్కోకుండా. ఇలా వేడి నీళ్ళలోనే వేసామనుకో ఆ వేడికి అతుక్కుపోతాయి. అందుకే మళ్ళీ వెంటనే కూల్ వాటర్లో వేసుకొని, అదే ట్యాప్ వాటర్ అండి, కూల్ వాటర్ అనుకోవద్దండి. ఇలా ఒకసారి వాష్ చేసుకొని వాష్ కాదు నీళ్ళలో అద్ది వేసుకున్నామంటే ఇట్లా పొడి పొడిగా ఉంటాయి అన్నమాట. ఇంక ఇప్పుడు మనం ఏమేం కావాలంటే ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, carrot, soya sauce, tomato sauce. మనం ఎగ్ నూడిల్స్ కాబట్టి 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. చెప్పాను కదా మేము తింటాం కానీ అందరం కొంచెం కొంచెం తింటాం అనమాట, ఎక్కువ తినలేం. ఫుడ్ని ఆస్వాదిస్తాం కానీ అంత తినేయమన్నమాట. ఇంకా ఎగ్ బ్రేక్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఎగ్ పొట్టు ఎలా చేసుకుంటామో అలా చేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇంకా ఎగ్ నూడిల్స్ చేయడం కోసం ఇటుపక్క ఇది ఎగ్ ఫ్రై చేయడానికి ఒక్కడ, ఇదైతే ఇంకా నూడిల్స్ చేయడానికి అనమాట. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంక ఇదైతే రెడీ అయిపోయింది ఎగ్ ఫ్రై. ఇంక ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటా సాస్ కొంచెము, అలాగే సోయా సాస్ కొంచెం కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకుందాము. ఇందులోకి మనం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎగ్ రైస్ కాబట్టి చేసేది నేను ఓన్లీ క్యారెట్ ఒక్కటే వేసాను. వెజ్ దానికైతే ఇంకా ఎక్కువ క్యాప్సికము కొన్ని కొన్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం ఉడకబెట్టుకున్నాం కదా నూడిల్స్, అవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇది నూడిల్స్ అయితే వేసేసుకోవాలి. ఇందులోకి సరిపడా ఉప్పు, ఎందుకంటే ఎగ్లో వేసాం కాబట్టి ఉడికేటప్పుడు కూడా వేసాం కదా, కొద్దిగా చూసి వేసుకోండి. అలాగే కారం కొంచెం ధనియా పౌడరు. ఇదైతే నూడిల్స్ మసాలా, మ్యాగీలోకి వేసుకోవచ్చు, నూడిల్స్లోకి వేసుకోవచ్చు అనమాట. 3 in 1 అది. ఆ ఒక్క మ్యాగీ మసాలా ప్యాకెట్ ఒకటైతే వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇందులో అయితే ఎక్కువ ఐటమ్స్ కూడా ఏమి యాడ్ చేయలేదన్నమాట. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత మనం ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, అడుగు మొత్తం వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మనం ఎక్కువ మసాలా ఏంది టేస్టింగ్ సాల్ట్ అంటే అవంటే ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా బాగా తినేస్తారనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. ఇంక ఇలా చేస్తున్నప్పుడు బాగా కడుపు నిండా తినాలిరా ఇదే అంతా అనుకుంటాం, కానీ చేసిన తర్వాత దాన్ని తినడానికి అంతగా ఎక్కువ తినలేమన్నమాట. అనుకుంటాం దీన్ని చూసినప్పుడల్లా తినొచ్చు దండి కానీ నేనైతే అంతే బాగుంది బాగా తినొచ్చు అనుకుంటా, కానీ అంత తినలేం కదా, కొంచెమే తింటాం. ఎంత నచ్చిన ఫుడ్ అయినా మనకి పట్టినంతనే కదా తినేది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందని మీరు తప్పకుండా ట్రై చేయండి. చెప్పాను కదా, మా పిల్లలు ఆస్వాదిస్తూ తింటారు. అంత ఫుడ్ని ఆస్వాదించుకుంటూ తినడమే మనకు బెస్ట్. టేస్ట్ తెలియకుండా ఏం తెలియకుండా గొర్రె లెక్క తింటున్నామంటే తింటున్నామని కాకుండా పిల్లలకి టేస్ట్ తెలిసేలా తినిపించాలన్నమాట. ఎంత బాగా తింటున్నారో చూడు పిల్లలు, వాళ్ళకైతే ఇంకా నచ్చేసింది అనమాట ఫుల్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? మర్చిపోవద్దు, కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి ట్రై చేసి. బాయ్ అందరికీ, ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. తిండిపోతక్క నేను, <laughs> ఓకేనా? బాయ్. మిమ్మల్ని అందరిని నవ్విస్తున్నాననే అనుకుంటున్నాను నేనైతే, ఓకేనా? బాయ్ అండి అందరికీ. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, చేసిన వాళ్ళైతే ఎలా చేస్తారో చెప్పండి, ఓకేనా? బాయ్ అందరికీ. Thank you for watching. All of you.